ప్రార్థన అనేది పెదవులతో వచ్చేది కాదు, పూజ అనేది ఈ చేతులతో వచ్చేది కాదు. ఇలా హారతి తిప్పితే అది పూజ కాదు, గంటలు కొడితే అది పూజ కాదు. మనసుతో మనం పూజ చేయాలి. మానసిక పూజ, మానసిక ప్రార్థన. శరీరం ఒకవైపు మనసు ఒకవైపు ఉంటే లాభం లేదు. అది పూజ కాదు, ప్రార్థన కాదు, అది సాధన కానే కాదు, అదంతా నిరుపయోగం, బూడిదలో పోసిన పన్నీరు. నిజమైన పూజ చేస్తే అది ఎంతో మంచిది, నిజమైన ప్రార్థన ఎంతో మంచిది. ఆత్మ యొక్క పరిణామ క్రమంలో మొట్టమొదటి పూజ, ప్రార్థన ఇవన్నీ ఉన్నా, మనసుతో చేసినా కాలక్రమేణా అవన్నీ పోతాయి. ఎందుకంటే మనస్సే ఉండదు, ఆత్మే ఉంటుంది. కనుక మనసుతో చేసే పూజ, మనసుతో చేసే ప్రార్థన అవన్నీ ఉండవు, ఆత్మవత్తు ఉండడమే ఉంటుంది. నువ్వు ఒక శాశ్వతమైన ఆత్మ పదార్థము, నువ్వు ఎప్పటికీ ఉండే పదార్థము, నీకు చావు లేదు, జీర్ణము లేదు, అజీర్ణము లేదు. నా జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఈ శరీరం చంపబడితే ఆత్మ చంపబడదు. అందులో అక్కడి నుంచి మొదలవుతుంది అసలైన పూజారహిత ప్రార్థనారహిత ఆత్మస్థితి. నువ్వు ఆత్మ అయినప్పుడు, ఆత్మకి చావు లేనప్పుడు ఇంకా ఎవరి కోసం పూజ చేస్తున్నావు? దేన్ని ప్రార్థిస్తున్నావు? నువ్వే పూజ వస్తువు, నిన్ను నువ్వే పూజించుకోవాలి, నిన్ను నువ్వే ప్రార్థించుకోవాలి. ఇంకా పూజ ఎక్కడుంది, ప్రార్థన ఎక్కడుంది? పక్కవాడు ఎవడో ఉంటే వాడికి పూజ చేయాలి, వాడికి ప్రార్థన చేయాలి, వాడిని అడుక్కుని తినాలంటే వేరే మాట. మనల్ని మనమే అడుక్కు తినాలి. మనల్ని మనం ఎప్పుడైనా అడుక్కు తింటామా? చేయవలసింది చేస్తామంతే. మనల్ని మనం అడుక్కోం. మనల్ని మనం పూజ చేసుకుంటామా? చేసుకోం. శివుడు, పరమశివుడు తనను తను పూజ చేసుకుంటున్నాడా? చేసుకోవటం లేదు. ఎందుకంటే ఆయన మమాత్మ సర్వభూతాత్మ స్థితికి చేరుకున్నవాడు. చేరుకోదలుచుకున్న వాళ్ళకి, చేరుకున్న వాళ్ళకి పూజ లేదు, ప్రార్థన లేదు. ధ్యాన స్థితిలో ఉండడమే ఉంది, ఆత్మస్థితిలో ఉండడమే ఉంది.